rythu bharosa నిరీక్షణ ముగిసిన ప్రభుత్వ గడువు. రైతు భరోసాకు సంబంధించి ఈ నెలాఖరికి ఇస్తాం, వచ్చే నెలాఖరికి ఇస్తాం, ఆ తర్వాత ఇస్తాం, తర్వాత ఇస్తాం, చాలా వరకు చెల్లింపులు అయిపోయినాయి అని చెప్పేసి రకరకాలుగా ఒక్కొక్కరు ఒక్కో రకమైన భాష్యం చెప్పారు. దానికి సంబంధించి వాళ్ళు ఇచ్చిన గడువు కూడా తీరిపోయింది, ఆ నిరీక్షణ ఇక అయిపోయింది అన్నట్టుగా కూడా ఒక వార్త చూస్తున్నాం మనం. ముగిసిన ప్రభుత్వ గడువు, సర్కారు నుంచి స్పష్టత కరువు. 18 లక్షల మంది రైతుల ఎదురుచూపు, 4800 కోట్లకు పైగా నిధులు అవసరం. 4800 కోట్ల రూపాయల నిధులు ఇంకా కూడా అవసరమట. రాష్ట్ర రైతాంగం అంతా rythu bharosa కోసం ఎదురు చూస్తున్నది. ప్రభుత్వం ఇచ్చిన గడువు ముగిసినప్పటికీ 4 ఎకరాలకు పైగా భూమి ఉన్న రైతుల ఖాతాల్లో ఇంకా నగదు జమ కాలేదు. సో 4 ఎకరాల వరకే పడ్డదట. ఈ విషయంపై ప్రభుత్వం సైతం క్లారిటీ ఇవ్వలేదు. దీంతో rythu bharosa వస్తుందా రాదా అనే డైలమాలో పడ్డారు రైతులు. మిగిలిన రైతులకు భరోసా నిధులు జమ కావాలంటే ఇంకా 4800 కోట్ల రూపాయల నిధులు అవసరమవుతాయని ప్రభుత్వం అంచనా వేస్తోంది. సో రైతుకి పెట్టుబడి సాయం కోసం రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa పథకాన్ని తీసుకొచ్చింది. ప్రతి పంటకు ఎకరానికి 12,000 చొప్పున రూపాయలు అందజేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వ హామీ ఇచ్చిన ప్రకారం భరోసాకు శ్రీకారం చుట్టింది. అర్హులైన ప్రతి రైతుకు భరోసా ఇస్తామని చెప్పేసి అయితే ప్రభుత్వం ప్రకటించింది. కేవలం వెంచర్లు, కొండలు, గుట్టలకు ఇవ్వబోమని, సాగు భూమికి మాత్రమే ఇస్తామని ప్రకటించింది. కానీ ఇప్పటి వరకు 4 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే rythu bharosa నిధులు వారి బ్యాంకు అకౌంట్లలో జమ అయ్యాయి. మిగిలిన ఇంకా 18 లక్షల మంది రైతులకు జమ కావాల్సి ఉంది. అయితే ఎప్పుడు అవుతాయోనని రైతులు ఎదురు చూస్తున్నారు. ముగిసిన గడువు. రైతు భరోసాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 31 వరకు డెడ్ లైన్ అనేది విధించింది. ఈలోగా అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేస్తామని ప్రకటించింది. కానీ ప్రభుత్వం విధించిన గడువు, సీఎం మంత్రులు చేసిన ప్రకటనల గడువు సైతం ముగిసింది. రుణమాఫీ గురించి చెప్పారు వీళ్ళు, ఓకే. అయినా rythu bharosa మిగిలిన రైతులకు ఎప్పుడు వేస్తారో మాత్రం ప్రకటించలేదు. విపక్షాల పార్టీలు సైతం ఇప్పటికే భరోసా వేయాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. భరోసాపై కాంగ్రెస్ పార్టీ చెబుతున్న లెక్కలు, అధికార లెక్కల్లో తేడాలు ఉన్నట్లు స్పష్టమవుతోంది. మార్చి నెల 28 వరకు 4 ఎకరాల లోపు రైతులకు భరోసా నిధులు ప్రభుత్వం జమ చేసింది. రాష్ట్రంలో మొత్తం 70 లక్షల మంది రైతులు ఉండగా, సో 70 లక్షల మంది రైతులు ఉన్నారు. 52 లక్షల మందికి మాత్రమే పంపిణీ జరిగినట్టుగా కూడా మనం చూస్తున్నాం. హలో
నమస్తే రమేష్ అన్న.
నమస్తే అన్న, లైవ్లో ఉన్నారు మీరు. లైవ్ నడుస్తుంది,
సార్
లైవ్ నడుస్తుంది.
మీరు ఉన్నారా?
అవునవును, ఓకే, మళ్ళీ. సో ఇంకా 18 లక్షల మంది rythu bharosa కోసం ఎదురు చూస్తున్నారు. ఈ యాసంగిలో rythu bharosa కింద 9,000 కోట్ల రూపాయల్ని పంపిణీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. సో ఇప్పటి వరకు 4,166 కోట్లు మాత్రమే రైతు ఖాతాల్లో జమ చేసింది. మిగిలిన రైతులకు రూ. 4,834 కోట్లు పంపిణీ చేయాల్సి ఉంది. ఇంకా 4,834 కోట్లు రావాలి. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం రైతు పెట్టుబడి సాయం కోసం 7,625 కోట్లు పంపిణీ చేస్తామని ప్రకటించింది. మార్చి 28వ తేదీ వరకు రైతు భరోసాకు 5,057.77 కోట్లను 56.8 లక్షల మంది రైతు ఖాతాల్లో జమ చేసినట్లు పేర్కొంది. సో వాళ్ళు ఆల్రెడీ చెప్పిన ప్రకారం అయితే ఒక 5,000 కోట్లు మాత్రమే వేసింది. సో ఇంతకు ఎవరి లెక్కలు కరెక్ట్ అనేది చర్చకు దారితీస్తుంది. రైతులు వ్యాపారుల వద్ద పెట్టుబడి అప్పు తీసుకొని యాసంగి పంట సాగు చేశారు. rythu bharosa వస్తుందన్న ఆశలో ఉన్నారో. అయితే ప్రభుత్వం rythu bharosa విషయంలో ప్రభుత్వ నిర్ణయంపై ఆసక్తి. రైతు భరోసాకు మళ్ళీ ప్రభుత్వం ఏమైనా డెడ్ లైన్ ప్రకటిస్తుందా అనే విషయంపై ఆసక్తి నెలకొన్నది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిధులు దుర్వినియోగం అయ్యాయని, సాగు యోగ్యం కాని భూములకు పెట్టుబడి సాయం చేశారన్న విమర్శలు కూడా వినిపించినాయి. అయితే ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం 4 ఎకరాల లోపు వారికి rythu bharosa జమ చేసింది. దీంతోనే రైతు భరోసాను నిలిపివేస్తారనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం కానీ సీఎం కానీ భరోసాపై ఇలాంటి నిర్ణయం ప్రకటిస్తారనే సర్వత్రా ఆసక్తి నెలకొందట. సో rythu bharosa కోసం నిరీక్ష తప్పడం లేదు. నిరీక్షణ మరి ఇప్పటివరకు అయితే ఇంకా కూడా చెల్లించలేదు. మరి చెల్లిస్తారా లేదా అనే అనుమానాలు అయితే రైతులలో మొదలైనవి. మరి rythu bharosa రైతులకు సంబంధించిన rythu bharosa ప్రభుత్వం ఇస్తా అన్న మాట ప్రకారం ఇస్తుందా లేదా, మరి స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు ఏమైనా రిలీజ్ చేస్తుందా, పొలిటికల్ వాళ్ళ యొక్క గెయిన్ కోసం లేకపోతే ఆ స్ట్రాటజీ కోసం ఏమైనా ఆపిరా లేదా అనేది ఇప్పటివరకైతే క్లారిటీ రావాల్సింది. మొత్తంగా రైతు భరోసాకు సంబంధించిన అంశం అయితే ఇంకా పెండింగ్లో ఉంది.